Babu ready Babu. Hot camera action.
Hello అందరికీ, ఇది మన కొత్త ఛానల్. ఇప్పుడు ఈ ఛానల్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది తర్వాత చూద్దాం. ముందు అసలు ఒక చిన్న గ్లిమ్స్ వేస్తా, అది చూడండి.
రే, నువ్వు ఖాళీగా ఉండి పిచ్చాడు అయిపోతున్నావు, కానీ ఇదిగో ఈ బుక్ తీసుకుని ప్రిపేర్ అవ్వు బ్యాంక్ ఎగ్జామ్స్కి.
ఈసారి ఎలా అయినా కొట్టాలి.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
Flashback.
అది గ్లిమ్స్ అంతా చూసారు కదా. ఇప్పుడు ఇంట్లో నా పరిస్థితి ఇది, ఎంత ఖాళీగా ఉన్నాను
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇంట్లో కూర్చున్నాం. సో ఈ ఖాళీ మధ్యలో ఏదన్నా చేస్తే బాగుంటుందని అనిపించింది. సరే ఏం చేయాలా అని ఆలోచించంగా నాకు ఒక అది ఐడియా కాదు, అదే ఇంకా ట్రావెలింగ్ చేద్దామని డిసైడ్ అయ్యా ఫైనల్గా.
గొప్పగా తీసుకుంటారా బాబు డెసిషన్ నువ్వు.
సరే ఇప్పుడు ట్రావెలింగ్ చేద్దాం, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఇంకొక క్వశ్చన్. సో ఎక్కడికి వెళ్ళాలి? తిరుపతి, కాశీ, మనాలి, ఢిల్లీ ఇలా కాదు కానీ అంటే అన్నీ నేను వెళ్ళిన ప్లేస్లే ఉన్నాయి. ప్లస్
వేధవ సోది బయటికి రా.
ఎందుకో సెట్ అవ్వట్లా. సో ఏం చేద్దాం, ఓ పని చేద్దాం అంటే మనం ఇప్పుడు దాకా వెళ్ళని ప్లేస్లు ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెలెక్ట్ చేద్దాం. చేసి దానిలో నుంచి ఒకటి ఫైనలైజ్ చేసి అక్కడికి వెళ్దాం. సో ఇది plan.
A few moments later.
అదే మనం ten to fifteen places select చేసాం కదా, ఇప్పుడు దానిలో నుంచి ఒకటి ఫైనలైజ్ చేయాలి. సో ఫైనలైజ్ చేయడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది.
What an intelligent boy.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు ఏ ఫోర్ అదే మన ఇండియా మ్యాప్ ఒకటి తెచ్చుకొని దాని మీద మార్క్ చేసేసాను. ఇప్పుడు ఈ డైస్తో మనం దీని మీద వేద్దాం, ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళిపోవడమే.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
అది డెహ్రాడూన్ ఫిక్స్ అయింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ముందు అసలు మెయిన్ థింగ్ ముందు మా అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. మా అమ్మకి అసలు చెప్పను కూడా చెప్పలేదు ఇలా ఒకటి చేస్తున్నానని. సో మా అమ్మని అడిగి చూద్దాం ఏమంటుందో.
Two thousand years later.
మా అమ్మ ఒప్పేసుకుంది కాబట్టి
ఏమండోయ్, ఇది విన్నారా?
మా అమ్మ ఒప్పేసుకుంది కాబట్టి కొంచెం గెటప్ చేంజ్ చేద్దాం. మంచి మంచి లుక్, అంటే అది చాలా పెరిగిపోయింది. సో మంచి లుక్లోకి వద్దాం, గెటప్ చేంజ్. ఇదిగో ఇదే మన కొత్త గెటప్. సర్లే ఇది ఎలా ఉందో పక్కన పెడితే, ప్రస్తుతానికి ఇప్పుడు మనకున్న మెయిన్ టాస్క్ ఏంటంటే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడం. అది చాలా దూరం కాబట్టి డెహ్రాడూన్ ఇప్పుడు వితౌట్ ప్లాన్ వితౌట్ టికెట్స్ వెళ్ళడం కొంచెం కష్టమే. సో ట్రైన్ టికెట్స్ ఏమన్నా దొరుకుతాయేమో ట్రై చేస్తా, చేసి బుక్ చేసి ఇంకా వెళ్ళడమే.